అందం, ఆరోగ్యం కోసం మన ఇంట్లో బామ్మలు, అమ్మమ్మలు ఎన్నో సహజ సిద్ధమైన చిట్కాలు పాటించి ఉంటారు. కానీ ట్రెండ్ పేరుతో మనలో చాలామంది వాటిని పెద్దగా పట్టించుకోరు. కానీ వివిధ రకాల సమస్యల్ని దూరం చేయడంలో ఆ చిట్కాలు మేలు చేస్తాయంటున్నారు నిపుణులు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Oil pulling. Oil pulling చేయడం వల్ల వివిధ రకాల ప్రయోజనాలు చేకూరుతాయన్న సంగతి తెలిసిందే. పడిగడుపున కొబ్బరి నూనెతో పుక్కిలించడం వల్ల శరీరంలో పేరుకున్న వ్యర్థాలు తొలగిపోవడంతో పాటు రోగనిరోధక శక్తి కూడా మెరుగుపడుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే చాలామంది మహిళలకు కళ్ళ కింద నల్లటి వలయాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వారు కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన టీ బ్యాగుల్ని కళ్ళపై పెట్టుకోవడం వల్ల అందులోని యాంటీ ఆక్సిడెంట్లు, ట్యానిన్లు నల్లటి వలయాల్ని దూరం చేసేందుకు సహకరిస్తాయి. కొంతమందికి ఎక్కిళ్ళు వచ్చాయంటే ఓ పట్టాన తగ్గవు. ఇలాంటప్పుడు ఉపశమనం కోసం నీళ్లు తాగుతూ ఉంటాం. అయినా తగ్గకపోతే ఒక టీ స్పూన్ పంచదారను నోట్లో వేసుకుని చప్పరిస్తే పరిష్కారం ఉంటుందట. ఇక జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవాలంటే ఉల్లిగడ్డలే పరిష్కారం అంటున్నారు నిపుణులు. ఇందుకోసం ఉల్లిగడ్డ రసాన్ని కుదుళ్లకు పట్టించి కాసేపు అలాగే ఉంచుకోవాలి. తద్వారా జుట్టు రాలే సమస్య తగ్గటంతో పాటు చుండ్రు ఉన్నా తొలగిపోతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే కొంతమందిలో దంతాలు పసుపు పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వారు రోజుకు యాపిల్ని తినడం మంచిది అంటున్నారు. యాపిల్ దంతాలపై ఉండే పసుపు ధనాన్ని తొలగించడంతో పాటు ఆరోగ్యాన్ని అందిస్తుంది. అయితే ఈ చిట్కాలన్నీ అందరికీ ఫలితాన్ని ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. దీన్ని బట్టి ఆయా సమస్యల్ని దూరం చేసుకోవడానికి వైద్యుల సలహాలు పాటించడం కూడా ముఖ్యమే అని గుర్తుంచుకోండి.